నమస్కారం అండి. నా పేరు గంగాధర్, గడిచంద గ్రామం, లోకేశ్వరం మండల్, నిర్మల్ జిల్లా. నేను ప్లాసిల్ వాళ్ళది సిలికాను ప్లస్ మ్యాక్టిస్ వాడాను. ఎకరానికి ఒక బీస్ బీసు, ఒక మ్యాక్టీసు, ప్లాసిల్ వాళ్ళది ప్లస్ సిలికాను, ఈ మూడు కలిపి వేసానండి మా పొలానికి. ఇప్పుడు వేసి దాదాపు 25 రోజులు అవుతుంది. పిలకైతే బాగా వచ్చింది. ఎటువంటి రోగాలు లేవు. ఫంగిసైడ్ కానీ పురుగు కూడా ఏడ కనిపిస్తలేదు. మా ఎదుగుదల చూడండి, మీరే చూడండి ఎట్లున్నదో. ప్లస్ ఇక మాకంటే ఒక 3-4 రోజులు వెనకేసిండ్రు వీళ్ళు. వీళ్ళది చూడండి, మాది చూడండి. ప్లాసిల్ వాళ్ళ సిలికాను ప్లస్ మ్యాక్టిస్ వేసిన కాబట్టి ఇంత బాగుంది. అట్లాగే వేరు వ్యవస్థ బాగుంది కాబట్టి ఇది ఇంత ఏపుగా పెరిగింది. ఇది ఇక ఇల్లు అయితే రెగ్యులర్గా వాడేటి డిఏపీలు వాడిర్రు. ఎకరానికి వీళ్ళు రెండు సంచులు ఏమో వాడినా అని చెప్పిర్రు. కానీ వీళ్ళ గ్రోతింగ్ చూడండి, ఈ గ్రోతింగ్ చూడండి, చాలా బాగుంది. ప్లాసిల్ వాళ్ళ సిలికాన్ కానీ మ్యాక్టిస్ కానీ సూపర్ వర్క్ చేస్తున్నది. Thank you అండి.